ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ఈనాటి చిత్రసీమలో మంచి మిత్రుల చిత్రం నుంచి ఈ గీతం మీకోసం గుడ్ టేస్ట్.

ఏమంతరాందర్ సారీ సార్ పెళ్ళ ఎన్ని అయింది పదిహేను అయింది సార్ ఇంకొక ముప్పై సంవత్సరాలు నీ పెళ్ళని నీతోనే ఉంటుంది నువ్వు పడుకో తన్ని పడుకోని ఇక్కడ మాత్రం పడుకో అందుకు పడుకోలేదు సార్ లేదా తెలుసురా పెళ్ళైన కొత్తల్లో నేను కూడా నీళ్ళనే బిడ్డయ్యాను ఇప్పటిదాకా స్ట్రైట్ అవ్వలేకపోతున్నా మొదటి సంవత్సరం పెళ్ళం బెల్లం రెండో సంవత్సరం మసాలా ఘాటుగా ఉంటుంది మూడో సంవత్సరం పెళ్లం మిరపకాయ బెంగలేవు కొరకలేవు ఈ రోజు మా ఆవిడి చేపల పులుసు చేసింది టీటీ గారు గారు మొక్క టీటీ గారు చక్కగా తెలుగు టీచర్ అనొచ్చుగా ఎందుకండి బాబు అంత కోపం షార్ట్కట్ అని చెప్పాను తోకముక్క వేసుకోండి బాగుంటది షార్ట్కట్ కట్ వద్దు తోకముక్క అవద్దు తెలుగు టీచర్ అని పిలవండి చాలు ఏమిటి సుందర్ సార్ ఏమిటి మీ ఆవిడ ఏం చేసింది ఉప్మా సార్ అందుకే మరి వంట వచ్చిన మేము చేసుకోవాలి లేదండి మా ఆవిడే స్పెషల్గా చేసింది కదా ఇది నువ్వు చేసిన ఉప్మా కాదండి ఎన్ని రోజుల నుంచి నీ వంట తింటున్నాను ఐ కుడ్ సెన్స్ ఇట్ నువ్వు ఇవే సర్లేవయ్యా కొత్త పెళ్లి కొడుకు వాళ్ళ ఆవిడని ఇంప్రెస్ చేయడానికి చేసి ఉంటాడు ఏమిటి చెప్పవే అది సర్లే గాని సుందర్ మమ్మల్ని అందరినీ మీ ఇంటికి భోజనానికి ఎప్పుడు పిలుస్తున్నావు చూస్తే పెళ్ళేమో ఎక్కడో విలేజ్ లో చేసుకున్నావు పార్టీ కూడా ఇస్తానోగా కొద్దిగా టైం చూసుకొని అదే ఎప్పుడు అని సండే ఫ్యామిలీలు అందరు కలిసి మీ ఇంటికి భోజనానికి వస్తున్నాం అలా కాదు సార్ కొద్దిగా టైం చూసుకొని చూపిస్తాను చూపిస్తాను సార్ అబ్బాయి నేను చెప్తున్నాను సండే ఫిక్స్ చూస్తా నేను కూడా నీ ఆవిడ నాకన్నా అందంగా ఉంటుందో లేదో సుందరం ఉప్మాలో జాపక్క వేసుకుంటావా హలో అండి నేను సుందర్ని ఇందాక ఫోన్ చేశాను కదా గ్రీన్ షర్ట్ వేసుకుంది నువ్వేనా అవునండి నీ రైట్ కి తిరుగు రైట్ కొద్దిగా ముందు చూడు చెప్పండి వైఫ్ గా యాక్ట్ చేయాలండి మీరు ఆ వైఫ్ గా సిస్టర్గా లవర్గా ఏదైనా ఇచ్చి పడేస్తా రియల్ వైఫ్గా యాక్చువల్ అండి మీరు మనం చేస్తే రియల్గానే ఉంటుంది జీవితం చేస్తా అలా కాదండి నిజ జీవితంలో నా వైఫ్గా మీరు యాక్ట్ చేయాలండి కెమెరా ముందు కాదు రియల్ లైఫ్లో నో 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 హలో నేను యాక్టర్ని ఇలాంటి పనులు నేను చేయను రేఖా గారు ప్లీజ్ అండి ప్లీజ్ అండి నో మీరు ఎంత ఎంత అడిగితే అంత ఇస్తానండి ఎంత ఇస్తావు మీ ఇష్టం అండి చూడు మనీ అండ్ ఆల్ నాకు మ్యాటర్ కాదు యాక్టింగ్ ఇస్ మై ప్యాషన్ రియల్ లైఫ్లో వైఫ్గా ఛాలెంజింగ్ ఉంటుందా ఐ లవ్ ఛాలెంజెస్ ఒక 25 కేస్ చేస్తా 25000 ఆ చాలా ఎక్కువండి ఓకే ఇంకేమైనా చేసుకోండి హ ఓకే బై రేఖ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఏంటి ఫైవ్ థౌజండ్ అడ్వాన్స్ అండి ఈ అడ్వాన్స్ అన్నీ ఇప్పుడు లేండి సండే వచ్చేయండి ఉంటానండి హలో ఒక డౌట్ నన్ను మీ వైఫ్ లాగా యాక్ట్ చేయమంటున్నావు ఓకే మీ ఆవిడకి ఏమైంది హలో మిస్టర్ నేను లెఫ్డా ఫ్రా అంటే ముందే చెప్తాను నేను చెయ్య అడ్వాన్స్ పైసలు కూడా వాపస్ అయ్యాను అయ్యో అలా ఏం లేదండి ఏం లేదు మరి ఏమందో చెప్పు ఒక్క నిమిషం చెప్పు బ్యాగ్ పట్టుకో పాట పాడొస్తాం కూర్చో బాగున్నావాబు ఎక్కడండి మీ అమ్మాయి పెళ్ళై పట్టుమని పది రోజులు కూడా అవ్వలేదు లేచిపోయింది బాబు మా అమ్మాయి అలాంటిది కాదు ఆహా లేదండి అలాంటిదే అండి పెళ్ళైన తర్వాత ఒక్క రోజు వండలేదండి ఒక్కరోజు వండిందండి ఇంత పెద్ద బాక్సు అనుకున్నాను నేను సుందరు ఇవాళ ఏంటి విశేషాలు మీరే చెప్పండి ఓహో హోరా టైగర్ రైస్ పప్పు మామిడికాయ పప్పు శ్రీవారికి ప్రేమ లేక ఐ వాంట్ టు రీడ్ ఇట్ యార్ హే సుందరం ఆగవయ్యా యాదవ సిగ్గు నువ్వును సుందర్ నేను చాలా ఆలోచించాను నాకు నీతో జీవితం గడపడం కష్టం అనిపిస్తుంది ఇప్పుడు మా అమ్మ నాన్నలకి చెప్పి ఒప్పించే ఓపిక నాకు లేదు నేను ప్రేమించిన అతనితో వెళ్ళిపోతున్నాను ఇక నుంచి నా లైఫ్ నాది నీ లైఫ్ నీది నా గురించి వెతక్కు యూ క్యారీ ఆన్ విత్ యోర్ లైఫ్ నువ్వు ఇచ్చిన మొబైల్ టేబుల్ మీద వదిలేస్తున్నావు ఇంటి తాళం లో పెడుతున్నా ఆల్ ది బెస్ట్ బాయ్ మీనాక్షి ఒక్కసారి చూపించేంటూతరికి తిన్నట్టు తినేసావు మీనాక్షి ఏం చూస్తున్నారండి ఇక్కడ కక్క లేక మింగ లేక చస్తున్నాను ఆ ఎదురింటోడండి తలుపు తీస్తే చాలు మీ ఆవిడేదంటాడు ఆ ఎదవకి ఆడి మీద కన్నా నా ఫ్యామిలీ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఏం తాళండి ఏ సార్ మీ ఆవిడ లేదా మా కింద ఆవిడ మెట్లు దిగుతే చాలు ఎలా ఉంది నీ మ్యారీడ్ లైఫ్ కొత్త కదండి ఏదో అలా మా ఇంటికి రావచ్చు కదా అదే మీ వైఫ్ని తీసుకొని సరే అండి మా అపార్ట్మెంట్ సెక్రటరీ గారు హాయ్ సుందర్ హాయ్ సార్ సండే అపార్ట్మెంట్ మీటింగ్ ఉంది నీతో పాటు మీ ఆవిడ కూడా తీసుకురా అపార్ట్మెంట్ మీటింగ్ మావిడెందుకండి తీసుకురావే అందరికి పరిచయం అవుతుంది కదా ఈ అపార్ట్మెంట్ లో నా పరువు ఎలా కాపాడుకోలో నాకు అర్థం కావట్లేదండి కొంచెం ఓపిక పట్టు బాబు అంతా సర్దుకుపోతుంది సర్దుకుపోతుందా ఏంటండి సర్దుకుపోయేది నా జీవితం అంతా సర్దుకుపోవడమే అర్థమవుతుందా మీకు అసలు నా స్తోమత్ మించి ఈ సోఫా ఫ్రిడ్జ్ అగో అంత పెద్ద మంచం కొన్నానండి మావే మీరే చెప్పండి అంత పెద్ద మంచం నేను ఒకరిని ఏం చేసుకోవాలండి అయినా ఇష్టం లేకపోతే చెప్పాలి కదండి అలా ఎలా వెళ్ళిపోతుందండి అలా ఎలా వెళ్ళిపోతుంది ఏంటి అల్లుడు ఏదో అంటున్నాడు పెట్టుకోండి వినపడుతుంది ఎక్కడండి మీనాక్షి ఇంట్లో లేదా మీరు చెప్పలేదా చెప్తాను చెప్తాను కొంచెం టైం చూసుకుని చెప్తామని టైం చూసుకుని చెప్పడం ఏంటి ఏం జరుగుతుంది మీ అమ్మాయి లేచిపోయిందండి లేచిపోయింది